హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు DSC మిత్రులకు శుభోదయం. ప్రతిరోజు మీకోసం, మీ యొక్క సెటిల్మెంట్ కోసం, మీ యొక్క జాబ్ కోసం, మీ జీవితాన్ని బాగు చేయడం కోసం నా జాబ్నే వదిలేసుకున్నాను. అంటే నా స్వార్థం కూడా ఉంది ఇది. ఎందుకంటే జాబులో నేను గ్రహించింది ఏంటంటే, నేను ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు సంపాదించాను. దానిలో అదే జాగ్రఫీ, అదే సివిక్స్, అదే హిస్టరీ, అదే ఎకనామిక్స్, మొత్తం అవే చెప్తూ చెప్తూ మైండ్ మొద్దుబారిపోయింది. ఇక్కడ ఛాలెంజ్, ప్రతిరోజు కొత్త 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 థింకింగ్స్, కొత్త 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 విధానాలు, కొత్త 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 పద్ధతులు. మన కింద ఎంతోమంది పనిచేస్తారు, వారందరికీ ఉపాధి, బయట ఇంట డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మన యొక్క ప్రభావం సమాజం పైన ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ రంగాన్ని నాకు బాగా చాలా ఉపయోగపడింది. ఇంటలెక్చువల్స్ అని తెలివితేటలు అనేవి పెరుగుతాయి అన్నమాట. తెలివితేటలు బాగా ఉపయోగపడతాయి. నా యొక్క తెలివితేటలు మీకు కూడా చాలా చాలా ఉపయోగపడతాయి అని ఆశిస్తూ please subscribe this video and share this video, like. ఎన్ని లైక్లు మీరు నాకు అనుకూలంగా చేస్తే అంత స్పీడ్గా ఈ వీడియో వస్తుంది. అదేవిధంగా మంచి మంచి comments, the best comments కోసం నేను ఎదురు చూస్తుంటాను. అందరికి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఇంకా కొత్త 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 ఐడియాస్తో మీ ముందుకి రావడం జరుగుతుంది. ఈరోజు పేపర్లో, ఈనాడు పేపర్లో ఒక the best మంచి న్యూస్ వచ్చింది. అనుకున్నట్టుగానే జాబ్ క్యాలెండర్ చాలామంది అభ్యర్థులు ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారు, సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, జాబ్ క్యాలెండర్లో ఏ పోస్టులు ఉంటాయి, DSC జాబ్ క్యాలెండర్లో ఉంటుందా లేదా DSC సపరేట్గా ఉంటుందా అని కొంతమంది స్టూడెంట్స్, DSC యాస్పిరెంట్స్ నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో ఏంటంటే మిత్రులారా, జాబ్ క్యాలెండర్ అనేది మంచి పరిణామం. యూపీఎస్సి లాగా తెలంగాణ రాష్ట్రంలోనూ అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా జాబ్ క్యాలెండర్ కోసం ప్రయత్నిస్తున్నాయి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు. కారణం ఏంటంటే నిరుద్యోగుల యొక్క ఓట్లు ఎక్కువ ఎక్కువ శాతంలో ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో గవర్నమెంట్ జాబ్లకు చాలా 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 బాగా ప్రిపేర్ అవుతారు. కాబట్టి వీరిని వారి వైపుకి తిప్పుకోవడం కోసం జాబ్ క్యాలెండర్ అనేటటువంటి రెండు రాష్ట్రాలు వినపడుతుంది. ఓకే, మంచి పరిణామం. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ అనేటటువంటి andhrapradesh రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ అనేటటువంటిది ఎలా ఉంటుందంటే, DSCని తీసుకొచ్చి జాబ్ క్యాలెండర్ కలపకపోవచ్చు. 60 or 70% కలపరు.
DSC అనేది జాబ్ క్యాలెండర్ అనేది ఓన్లీ APPSC conduct చేసేటటువంటి లేదా నిర్వహించేటటువంటి ఎగ్జామ్స్కు మాత్రమే జాబ్ క్యాలెండర్ ఉంటుందని నాకు ఉన్నటువంటి సమాచారం APPSC నుండి. అయితే లాస్ట్ స్టేజ్లో ఏమైనా జరగచ్చు. ఏంటి ఇప్పుడు job calendar? Group 1, group 2, group 1, group 2, అదేవిధంగా గ్రూప్ 3, గ్రూప్ 4, టీచింగ్. టీచింగ్ అంటే జేఎల్లో ప్రొఫెసర్ పోస్టులు, డిఎల్లో ఇవి టీచింగ్ పోస్టులు. అదేవిధంగా టెక్నికల్ పోస్టులు. టెక్నికల్ పోస్టులు అంటే ఇంజనీరింగ్ సైడు, ఇవన్నీ కూడా టెక్నికల్ పోస్టులు. ఇవన్నీ కూడా రేపు జాబ్ క్యాలెండర్లో ప్రకటిస్తారు. మ్యాక్సిమం జనవరిలో నాకు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే జనవరి 12వ తారీఖున యూత్ దినోత్సవం, అంటే వివేకానందుడు పుట్టిన రోజు కాబట్టి ఈ బిట్ వచ్చిందండి. 2004 జనవరి ఏప్రిల్ 3వ తారీఖున మేము రాసినటువంటి స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్లో ఈ బిట్ వచ్చింది. ఏ బిట్ వస్తుందో కూడా తెలియదు. అంటే జనవరి 12న జరుపుకునేటటువంటి దినోత్సవం ఏంటి అని అడిగారు అన్నమాట. యూత్ దినోత్సవం లేదా వివేకానందుడు పుట్టినటువంటి రోజు అనమాట. కాబట్టి అదే రోజున జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అనేటటువంటిది ఒక సమాచారం వస్తుంది. ఇవ్వచ్చు, లేదా కొంచెం పోస్ట్పోన్ అవ్వచ్చు, లేదా ఇది తీసుకొచ్చి జూన్లో అయినా పెట్టవచ్చు, ఏదైనా జరగవచ్చు. మ్యాక్సిమం జనవరిలోనే ఇస్తారనుకుంటున్నాము. అదేవిధంగా DSC అనేటటువంటి సపరేట్ చేయొచ్చు. ఎందుకంటే ఇది విద్యాశాఖకు సంబంధించింది. అయితే తెలంగాణలో ఇచ్చారు కదా సార్, అంటే తెలంగాణ ఇచ్చారు, ఆ విధంగా కూడా అయినా ఇవ్వచ్చు, ఆ విధంగా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే తెలంగాణలో టెట్తో సహా ఇచ్చారు. టెట్ నవంబర్ అని, అదేవిధంగా DSC ఫిబ్రవరి అని, అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులు ఏప్రిల్లో, ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు ఏప్రిల్లో అని, అదేవిధంగా గురుకుల పోస్టులు జూన్ జూలై, మోడల్ స్కూల్ పోస్టులు జూన్ జూలైలో అని, ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చారు. అదే సిస్టాన్ని ఇక్కడ andhrapradesh రాష్ట్రంలో కూడా ఫాలో అవ్వచ్చు. DSC అనేటటువంటి జాబ్ క్యాలెండర్ కలపొచ్చు, కలపకపోవచ్చు, 50-50 లేదా 50-50 ఛాన్సెస్. DSC అనేది విద్యాశాఖ కండక్ట్ చేస్తుంది కాబట్టి దానికి వదిలేసేసి మిగిలినటువంటి పోస్టులకి ఇవ్వచ్చు. లేదా DSC అనేటటువంటి ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి పోస్టులు కాబట్టి ప్రతి అభ్యర్థి, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి మ్యాక్సిమం ఒక 100 మంది తీసుకుంటే ఒక 20 మంది అభ్యర్థులు రాయటానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు కాబట్టి మైలేజ్ రావడం కోసం, ప్రభుత్వానికి మైలేజ్ రావడం కోసం ఈ జనవరిలో ఈ DSCని కూడా జాబు క్యాలెండర్లో ప్రకటించిన ఆశ్చర్యం లేదు. కాబట్టి జాబ్ క్యాలెండర్ అంటే ఇది. కాబట్టి జాబ్ క్యాలెండర్ అంటే పాత ఎగ్జామ్స్ జరిగిపోతూ ఉంటాయి, కొత్త ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేటటువంటిది ఈ రోజు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆఫ్లైన్లోనే నిర్వహించాలి. బెస్ట్ అండి, బెస్ట్ ప్రాసెస్ ఆఫ్లైన్లోనే నిర్వహించాలని కమిటీ తన యొక్క రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. అయితే గ్రూప్ 1కి ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటాయి, మిగిలినటువంటి ఎగ్జామ్స్కి ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటాయా లేదా తెలంగాణ లాగా టీజీఎస్పీ లాగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాగా ప్రిలిమ్స్ మిగతా ఎగ్జామ్స్కి ప్రిలిమ్స్ తీసేసేసి ఒకటే ఎగ్జామ్ లేదా రెండు పేపర్లు పెట్టేసి ఎట్ టైం సెలక్షన్ ఇవ్వచ్చా అనేటటువంటి దాని మీద ఇంకా క్లారిఫికేషన్ లేదు. కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేది గ్యారెంటీగా వస్తుంది, పక్కాగా వస్తుంది. ఎందుకంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది కాబట్టి ఇప్పుడు ఫెయిల్యూర్ కాకూడదు కాబట్టి dsc అనేటటువంటిది మీకు నోటిఫికేషన్ జనవరిలో మీకు ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఫిబ్రవరి లేదా మార్చిలో dsc నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం. This is about job calendar. Okay, next, ఎవరికి మనం బాగుపడాలంటే, మనకు మంచి పేరు రావాలంటే మందిలో ఒకడు అవ్వకూడదు అన్నమాట, వందలో ఒకడు అవ్వాలి. మందిలో గుంపులో గోవిందయ్య లేదా గొర్రెల మందలో మనం ఒక గొర్రెమి అలా కాకోకుండా వందలో ఒకడు అవ్వాలి. నీవు వందలో ఒకడు అవ్వాలి. నీ స్టైల్ భిన్నంగా ఉండాలి, నీ స్టైల్ భిన్నంగా ఉండాలి, నీ చదువు భిన్నంగా ఉండాలి, నీవు రిసీవింగ్ కెపాసిటీ భిన్నం, మిగతా వాళ్ళకి భిన్నంగా ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు 5 లక్షల మందిలో ఒకరు అవుతావు. మరి నేను కూడా అది మిగిలినటువంటి పబ్లికేషన్లు ఏది పడితే అది క్వశ్చన్స్ టెస్ట్లు ఇవ్వకుండా లాగా ఇవ్వకోకుండా స్టైల్ ఏంట స్టైల్ మొత్తం అన్ని టెస్ట్లు ఎస్జిటి కాడి నుంచి school assistant all departments, Telugu medium and English medium ఈ రోజు నుంచి అప్లోడ్ చేస్తున్నాము. మీకు సాయంత్రం కల్లా మ్యాక్సిమం నేను ఆల్రెడీ ఎస్జిటి అయిపోయింది. ఈ రోజు తెలుగు మీడియం స్కూల్ అసిస్టెంట్, రేపు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అసిస్టెంట్, ఈ విధంగా ప్రతిరోజు మేము టెస్ట్లకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా కండక్ట్ చేసుకొస్తున్నాము. అది కూడా ఓన్లీ అప్లికేషన్, సింగిల్ లైన్లో ఉండవు. మీరు 1000 రూపాయలు, 1500 రూపాయలు ఇవన్నీ పెట్టనవసరం లేదు. ఓన్లీ anupublications బుక్స్ని ఏ విధంగా మీరు ఫాలో అవుతున్నారో టెస్ట్లు కూడా అదే విధంగా మీరు ఫాలో అవ్వండి, విజయం మీదే. ఈ టెస్ట్లకు సంబంధించి సిలబస్ నేను ఇంకొకసారి చెప్తాను, నోట్ టేక్ డౌన్, అందరు నోట్ చేసుకోండి. ఈ సిలబస్ ప్రతిరోజు నేను మార్నింగ్ అనౌన్స్ చేస్తాను సిలబస్. ఈ రోజు జరిగేటటువంటి టెస్ట్లు అన్లిమిటెడ్ టెస్ట్లు dsc వరకు ఉంటాయి మేడం, క్యాన్సిల్ కావు ఆ టెస్ట్లు. మీ ఓపిక ఎన్ని టెస్ట్లు అయితే మీకు ఇవ్వగలుగుతామో అన్ని టెస్ట్లు Telugu medium, English medium, SGT, school assistant మొత్తము టోటల్గా 12 రకాల డిపార్ట్మెంట్స్, 12 రకాల డిపార్ట్మెంట్స్ ఎవరైనా ఇస్తున్నారా ఎన్ని డిపార్ట్మెంట్స్? మేము లిటరేచర్ కానీ ఏదన్నా కానీ ఓన్లీ అప్లికేషన్ అది 20 బిట్లు కానీ 30 బిట్లు కానీ టాపిక్ వైజ్ టెస్ట్ ఇచ్చేసేసి తర్వాత గ్రాండ్ టెస్ట్లు ఈ విధంగా ఇస్తున్నాం అనమాట. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు షేర్ చేయండి, వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చేయండి. నా యొక్క లక్ష్యం ఒకటే, చాలా చాలా తక్కువ కాస్ట్కి విద్య అందాలి, ప్రతి ఒక్కరికి విద్య అందాలి. అది గిరిజనుడా, అది ఇంకొకరా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఓసీలో ఉన్నటువంటి ఇది తారతమ్యం లేక కుల మత భేదాలు లేకోకుండా ప్రాంతాలు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి టెక్నాలజీని ఉపయోగించుకునే విద్య అందాలి అనేటటువంటి నా యొక్క లక్ష్యం. కాబట్టి నా యొక్క లక్ష్యం నెరవేరాలంటే మీ యొక్క కోఆపరేషన్ కావాలి, మీ యొక్క కోఆపరేషన్ కావాలి. కాబట్టి 200 రూపాయలకి టెస్టులు మీకు అందిస్తున్నాం. కాబట్టి unlimited test, unlimited test, unlimited questions, only application, all అప్లికేషనే. కాబట్టి ఏముంటాయి ఎస్జిటిలో? మన బుక్లో ఉన్నటువంటి ఎస్జిటిలో థీమ్ 1లో జాగ్రఫీలో విశ్వము మరియు భూమి నెంబర్ 1, భూమి పర్యావరణ అంశాలు, కాలుష్యము, అదేవిధంగా విపత్తులు రెండోది, నెక్స్ట్ 3 సౌర కుటుంబంలో మన భూమి, 4 గ్లోబు భూమికి నమూనా, 5 దిక్కులు మూలలు. ఇవి 5 క్వశ్చన్స్, 5 యూనిట్లో మీకు టెస్ట్లు అప్లోడ్ చేసేసాము. ఒక్కసారి అందరూ కూడా యాప్లోకి వెళ్ళి బై చేసుకోండి. 200 యాప్లో పెట్టేశారు. 400 రూపీస్ ఉన్నటువంటి అది మీకు ఆల్రెడీ యాప్లో పెట్టేశారు. మీకు మాకు ఫోన్ చేయవసరంలా. Always buy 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 buy. Okay, 200 అండి. ఒక పుష్ప లేదా ఇంకో సినిమా ఎంత తగలేస్తామండి మనం? ఎంత తగలేస్తున్నాం? బెనిఫిట్ షోలని అయ్యని ఇయ్యని అవసరమా వాళ్ళకి? డబ్బులు ఇవ్వడం అవసరమా? సమాజం మీద బతికేటటువంటి హీరోలు ఎలా ఉండాలి? సమాజానికి ఆదర్శంగా ఉండాలి. కానీ బెనిఫిట్ షోలో 1000 రూపాయలు, 2000, 3000, 4000, 500, 5000 ఎలా అండి పెంచేది? ఎందుకు అనవసరంగా తగలేస్తాం? మంచి బుక్ కొనండి, చిరిగిన సొక్కా అయినా తొడుక్కోండి, the best book తీసుకోండి, మంచి నాలెడ్జ్ సంపాదించండి. ఆ knowledge is power, knowledge is power. Next SA social geography, SA social geography upload చేసినటువంటి యూనిట్లు ఏంటంటే భూగోళ శాస్త్రం పరిచయము, విశ్వము, సౌర కుటుంబం. అంటే జాగ్రఫీలో మనం ఈ బుక్ని తయారు చేశాము. So this is geography book release అవుతుంది సోమ మంగళవారం కల్లా మార్కెట్కి వస్తుంది. ఇది జాగ్రఫీ, ఇది జాగ్రఫీ, ఇది జాగ్రఫీ. సారు మస్తాన్ ఖాన్ సారు మరి anupublications లో పనిచేస్తున్నారు. ఇది జాగ్రఫీ. ఈ జాగ్రఫీని ఎక్సలెంట్ గా 500 పేజీలతో రిలీజ్ చేశాము. ఎవరన్నా రిలీజ్ చేశారా? Only Anu publication, only Anu publication, only Anu publication. గుర్తుపెట్టుకోండి. అంటే మా యొక్క టాలెంట్, మా యొక్క డెడికేషన్ ఎవరు చేయలేని మనం చేయాలి, ఎవరు చేయలేని మనం చేయాలి. అప్పుడు మాత్రం మనకు విలువ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది SGT social studies, SGT social studies. So దీనికి వర్క్ బుక్ కూడా వస్తుంది, మీకు వస్తుంది, అన్ని పంపిస్తాం. రేపు సోమవారం మంగళవారంలో 5 రకాల పుస్తకాలు రిలీజ్ చేస్తాం. ఎవరైతే పెండింగ్ బుక్స్ ఉన్నాయో అందరికి కూడా పంపిస్తున్నాం. నెక్స్ట్ నెక్స్ట్ తెలుగులో ప్రాచీన సాహిత్యం నన్నయుగం. సారు ప్రసాద్ సార్ అని నెల్లూరు నుంచి వచ్చారు, ఎక్సలెంట్గా చెబుతున్నారు. మట్టిలో మాణిక్యం, ఏదో పేరు రావాలి యూట్యూబ్లో ఉండా వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తాం కాదు. ఒక తేజ డైరెక్టర్ ఏ విధంగా చిన్న చిన్న హీరోల్ని బాగా డెవలప్ చేస్తారో, anupublications డైరెక్టర్గా నేను కూడా అంతే, మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తాను. ఓకే, నన్నయ్య సాహిత్య ప్రాచీన సాహిత్యంలో నన్నయుగం మీద మీకు అప్లోడ్ చేశాం, క్వశ్చన్స్ అప్లోడ్ చేసాం, చూసుకోండి. నెక్స్ట్ ఎస్ఏ మ్యాథ్స్ 1A, మన anupublications 1A, 1B, 2A, 2B, 6th to 10th content, methodology, విద్యా దృక్పథం, క్లాస్ రూమ్స్ అన్ని రిలీజ్ అవుతున్నాయి. వీటిలో ఈ రోజు అప్లోడ్ చేసినటువంటి క్వశ్చన్స్ ఏంటంటే సంబంధాలు మరియు ప్రమేయాలు ఒక టాపిక్, గణితానుగమనం, ఇవి intermediate school estate only intermediate మాత్రమే ఫస్ట్ కంప్లీట్ చేస్తున్నాము కాబట్టి ఈ విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోండి. నెక్స్ట్ బయాలజీ, బాటనీలో 13 యూనిట్లు మెయిన్ యూనిట్లు ఉంటాయి, మొత్తం టోటల్ 25 యూనిట్లు ఉంటాయి. జీవ ప్రపంచం వైవిధ్యం, దీంట్లో జీవ ప్రపంచం, వృక్ష శాస్త్ర వర్గీకరణ, మొక్కలు విజ్ఞాన శాస్త్రం, వృక్ష రాజ్యం. సో వీటి మీద క్వశ్చన్స్ ఈ రోజు అప్లోడ్ చేశాము, చూడండి. Next English literature, very very important. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంగ్లీష్ లిటరేచర్ అభ్యర్థులకి, అదే విధంగా మాణిక్యారావు గారికి, మాణిక్యారావు అని అబ్బాయి ఇతను సారుకి గ్యారంటీగా జాబ్ వస్తుందని నాకు ఛాలెంజ్ చేశారు. రేపు అతను కూడా వస్తుంది సార్, మీ బుక్స్ చదవటం అదేవిధంగా మిమ్మల్ని ఫాలో అవటం వల్ల మాస్టరు మంచి జాబు సంపాదిస్తుంది అనమాట. అతను త్వరలో మీ ముందు తీసుకొస్తామన్నమాట. బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ఇంగ్లీష్ లిటరేచర్, దీంట్లో పొయిటికల్ టైప్స్, దీని మీద క్వశ్చన్స్ వస్తాయండి. Poetical types, literature. Next physical science, intermediate physical science, intermediate physical science. ఈ ఫిజికల్ సైన్స్లో మీకు 5 యూనిట్ల మీద మొదటి సంవత్సరం, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం 5 యూనిట్ల మీద మీకు ప్రశ్నలు ఉంటాయి. భౌతిక ప్రపంచం, 2 ప్రమాణాలు కొలతలు, 3 సరళ రేఖాత్మక గమనం, 4 సమతలంలో చలనం, 5 గమన నియమాలు. So these are the 5 topics which will be given to as exams. So you have to follow all these units tomorrow. Tomorrow you are going to discuss about English medium. Thank you.